ఒక ఆడపిల్ల జీవితం ఎలా ఉంటుందంటే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అదే ఒక పది సంవత్సరాలు అట్లా పదిహేను సంవత్సరాల దాకా అయితే అల్లారు ముద్దుగా పెంచుకుంటారు మనల్ని అయితే. అదే ఒక పెళ్ళి చేసి ఒక అత్తారింటికి పంపించిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందంటే, అక్కడ మాది అన్న ఫీలింగ్తోని అక్కడ బరువు బాధ్యతలు అన్నీ మన నెత్తి మీద వేసుకొని అన్నీ ఎల్లదీయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అక్కడ మాత్రం మాది అనే ఫీలింగ్తో మనం కూడా ఉంటాం. ఆ విధంగా ఉంటుంది ఆడవాళ్ళ పరిస్థితి. ఏంటంటే చిన్నప్పుడు ఒక పది సంవత్సరాల దాకా ఒక రకంగా ఉంటుంది. అప్పటి నుండి మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాల దాకా అమ్మో ఆడపిల్ల బయటకు వెళ్ళొద్దు, అమ్మో ఆడపిల్ల ఎక్కడికి వెళ్ళొద్దు అని మన పెద్దవాళ్ళు కూడా మనల్ని బెదిరిస్తూ ఇక్కడికి వెళ్ళొద్దమ్మా, అక్కడికి వెళ్ళొద్దమ్మా అనేసి అంటారు. అదే ఒక అత్తగారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా నువ్వు బరువు బాధ్యతలు తీసుకోవా, ఏం చేయవా, ఏం చేస్తున్నావు అనేసి వాళ్ళు బెదిరిస్తారు. ఆ విధంగా ఉంటుందండి ఆడవాళ్ళది. ఎక్కడికి వెళ్ళినా మనం మాత్రం వాళ్ళు చెప్పినట్టే అణిగిమణిగి ఉంటేనే అప్పుడు ఆడపిల్లకు విలువ అనేది ఉంటుంది, గౌరవం అనేది ఉంటుంది. మనకు ఇచ్చే గౌరవం వాళ్ళు మనకి ఇస్తారు, మనం వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తూ బతికితేనే అప్పుడు అలా ఆడవాళ్ళకు విలువ ఉంటుందండి.